Janasena party అధినాయకుడు పవన్ కళ్యాణ్ కాకినాడ లోక్సభ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఆప్షన్ ఏ విజయం విజయం చెందుతాడా లేదా, ఆప్షన్ బి ఓటమి ఓడిపోతాడా, ఆప్షన్ సి అతి భారీ విజయం, ఆప్షన్ డి డిపాజిట్లు కూడా రావు. కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే janasena రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే సీట్లు ఎన్ని గెలుస్తుంది? ఆప్షన్ ఏ ఇరవై నాలుగు, ఆప్షన్ బి ఇరవై, ఆప్షన్ సి పదిహేను, ఆప్షన్ డి ఐదు. మీరు ఏదైతే నిజం ఏది అనుకుంటున్నారో అది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. janasena రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తుంది? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి ఒకటి, option C zero, option D తెలియదు. Thank you for watching.